Hi friends, welcome to my channel Bittu Rishi two zero two three. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఈ క్యారెట్ రైస్ చేయడానికి ముందుగా రైస్ని అయితే నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ రైస్ అయితే నానబెట్టుకున్నాను. మీకు ఎంత కావాలనుకుంటే అంత రైస్ అయితే నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ క్యారెట్ని అయితే తురుముకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ నాలుగు క్యారెట్లు అయితే తీసుకొని వాటిని ఇలా తురిమాను, తురిమి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, కరివేపాకు, ఇలా బఠానీ అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొంచెం పుదీనా, కొంచెం మసాలా దినుసులు కూడా తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకొని అందులో అది హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్తో పాటు కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఈ క్యారెట్ రైస్లోకి క్యారెట్ అనేది ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కానీ అలా కాకుండా ఇలా క్యారెట్ని తురిమి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా క్యారెట్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఈజీగా తినేస్తారు. అప్పుడప్పుడు ఇంట్లో ఏం వండాలో తెలియనప్పుడు ఇలా సింపుల్గా క్యారెట్ రైస్ని అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు, పుదీనా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బఠానీ కూడా వేసేసి ఒక ఐదు నిమిషాలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బఠానీ కొంచెం ఫ్రై అయిన తర్వాత చివరగా ఇందులో మసాలా దినుసులు అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత చివరగా ఇందులో క్యారెట్ని అయితే వేయాలి. క్యారెట్ని ఎప్పుడైనా కూడా చివరగానే వేయాలి. ఫస్టే వేస్తే క్యారెట్ అనేది మాడిపోతుంది. ఇలా క్యారెట్ వేసాక అంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా ఫ్రై చేసుకోవాలి క్యారెట్ని. ఇలా క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారం వేసాను. మీరు స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు కూడా వేసేసి ఇవంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసి అంతా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో సరిపడాన్ని వాటర్ అయితే వేసుకోవాలి. మీరు ఇక్కడ ఎంత రైస్ తీసుకుంటే దానికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసి మరోసారి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ కొందరు ఎలా చేస్తారంటే రైస్ వేయకముందే క్యారెట్లోనే వాటర్ వేసేసి తర్వాత రైస్ వేస్తారు. అలా కాకుండా ఇలా రైస్ వేసిన తర్వాత వాటర్ వేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు రైస్ని ఉడికించుకుంటే క్యారెట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ క్యారెట్ రైస్ అనేది ఎంత చక్కగా విడివి అన్నం విడివిడిగా పుల్లలు పుల్లలుగా ఎంత చక్కగా అయిందో. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. క్యారెట్ రైస్ చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా పెట్టవచ్చు, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.